అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కృష్ణాష్టమి సందర్భంగా రాధాకృష్ణుని వేషధారణలో ముద్దులొలికించేలా సందడి చేసిన చిన్నారులు. మలేషియాలో జరిగిన ప్రమాదంలో గల్లంతైన చిత్తూరు జిల్లా మహిళ ఘటనపై ఆరా తీసిన ముఖ్యమంత్రి చంద్రబాబు బాధిత కుటుంబానికి సాయం అందించేందుకు హామీ. మామ్స్ కిచెన్ ఫ్యామిలీ రెస్టారెంట్ను ప్రారంభించిన ఎమ్మెల్యే తనయుడు జునైద్ అక్బరీ, హోటల్ నిర్వాహకులు లోకేష్ సలామత్లను అభినందించిన పుర ప్రముఖులు.
ఇక డీటెయిల్స్ చూస్తే కృష్ణాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుని వేషధారణలో ముద్దులొలికించేలా చిన్నారులు సందడి చేశారు.
కృష్ణాష్టమి జన్మదిన సందర్భంగా New Little Flower English Medium High స్కూల్లో కరస్పాండెంట్ రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో చిన్నారులు శ్రీకృష్ణుడు గోపికల వేషధారణలో కనుల విందుగుగా చూపురులకు కనువిందు కలిగిస్తూ అలంకరించారు. ఈ సందర్భంగా విద్యతో పాటు భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను నేర్పించడంలో New Little Flower English Medium School ఎప్పటికప్పుడు పిల్లలకు తమ వంతు సాంప్రదాయాలు నేర్పిస్తున్నట్లు ఉపాధ్యాయుడు ఆది విష్ణు తెలియజేశారు. నేడు కృష్ణాష్టమి సందర్భంగా రామారావు కాలనీకి చెందిన జాఫరున్నిసా పిల్లలు చీ మదీహా మిస్బాలు రాధాకృష్ణుని వేషధారణలో అందరినీ ఆకర్షించారు. కృష్ణాష్టమి సందర్భంగా పాఠశాల విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈశ్వరి, భవానీ, నిఘార్ ఇతర అధ్యాపక బృందంతో పాటు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అంటే మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలను బోధించేది కూడా. సో అందులో భాగంగానే మన New Little Flower English Medium High స్కూల్లో కృష్ణాష్టమిని పురస్కరించుకొని చిన్న చిన్ని గోపికలు కృష్ణయ్యల నడుమ ఈరోజు కృష్ణాష్టమి వేడుకలను జరుపుకోవడం జరిగింది. సో దీని ద్వారా పిల్లలకి మన భారతీయ సంస్కృతి సంప్రదాయాల్ని మనం చెప్పినట్టు బోధించినట్టు అర్థమవుతుంది. కాబట్టి పిల్లలందరికీ అండ్ ముందుగా మీరు చూస్తున్న వాళ్ళందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారాలు. New Little Flower English Medium High School తరఫున కృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటున్నాం. కృష్ణుడు వేషధారణగా, గోపికలు వేషధారణగా మేము రెడీ అయ్యి వచ్చాం. అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
మదనపల్లి పట్టణం పాత బైపాస్ రోడ్డు రామారావు కాలనీ సమీపంలోని హోటల్ రవి రుచులు ఎదురుగా మామ్స్ కిచెన్ రెస్టారెంట్ ను నేడు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా తనయుడు జునైద్ అక్బరీ చేతుల మీదుగా ప్రారంభించారు. టౌన్ బ్యాంక్ మాజీ చైర్మన్ నాదెండ్ల విద్యాసాగర్ తో కలిసి రిబ్బన్ను కట్ చేశారు.
ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ హోటల్ నిర్వాహకులు లోకేష్ సలామత్లు రుచికరమైన వంటకాలు అందజేసేందుకు మదనపల్లి ప్రజలకు అందుబాటులో ఉండే ధరలలో మామ్స్ కిచెన్ రెస్టారెంట్ ని ప్రారంభించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ రమేష్, తెలుగుదేశం నేతలు రాటకొండ మధుబాబు, పట్టణ ఉపాధ్యక్షులు ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, పూల Murali, Gandikota Ganesh Babu, builder Ramakrishna, Kona Bhaskar, Balamani Sekhar, councillor Karimulla, JV Ramana, social media Balu, JCB Venu పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
గొల్లపల్లి క్రాస్ వద్ద మామ్స్ కిచెన్ అని నూతనంగా ఒక రెస్టారెంట్ ఓపెన్ అయింది. దీనికి పార్ట్నర్స్గా మన లోకేష్ అన్న, మన సలామత్ అన్న ఇద్దరు కలిసి కట్టుగా కొత్తగా ఒక రెస్టారెంట్ ఓపెన్ చేసినారు. వచ్చి చూసినాను, చాలా బాగుంది. అంబియన్స్ కానీ సీటింగ్ ఏరియా కానీ మొత్తం చాలా బాగుంది. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మదనపల్లి డెవలప్మెంట్కి కూడా ఇది ఒక నాంది అని నేను తెలుస్తున్నాను. మదనపల్లి పట్టణ ప్రజలకు, యువకులకు, యువతీలకు ప్రతి ఒక్కరికి నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఏమి ఒక యువకగా వీళ్ళందరూ కలిసి కట్టుగా ఇద్దరు ముందరకు వచ్చి ఒక రెస్టారెంట్ ఓపెన్ చేసినారు. వీళ్ళకి మనం హెల్ప్ చేయడం అంటే ఇక్కడికి వచ్చి మనం ఇక్కడ మంచిగా ఫుడ్ బాగుంది, అందరూ వచ్చి తినేసి వీళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్పేసి వెళ్తే మనస్ఫూర్తి బాగుంటుందని చెప్పి నేను మదనపల్లి పట్టణ ప్రజలకు, యువకులకు, యువతులకు నేను తెలియజేస్తున్నాను.
హోటల్ నూతనంగా ప్రారంభోత్సవానికి దీంట్లో అదేవిధంగా ఈ హోటల్ ఒకటి పెట్టల్లా, మేము సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లోనే కాకుండా ఈ వ్యాపార రంగంలో కూడా యువత ముందుకు రావాలా అని చెప్పి లోకేష్, సలాం ఇద్దరు కూడా కలిసి ఐక్యమత్యంతో ఈ హోటల్లో నిర్మాణం జరిగింది. దీనికి నేను ఒక విషయం చెప్తున్నాను. మదనపల్లి షాజహాన్ బాషా గారు తెలుగుదేశం పార్టీ రూలింగ్లో వచ్చిన తర్వాత, ఎమ్మెల్యేగా షాజహాన్ బాషా గారు గెలిచిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమంలో ఇది కూడా ఒక భాగం. దీనికి మా యువ నాయకులు జునైద్ గారిని నన్ను ఓపెనింగ్ పిలవడం జరిగింది. మేము దీన్ని రిబ్బన్ కటింగ్ చేసాం. అయితే మదనపల్లి ప్రజలకు కూడా కోరుకుంటున్నాను, మదనపల్లి పట్టణంలో చాలా మంది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు అందరూ కూడా ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు.
దేశంలో ఉన్నటువంటి యువశక్తి పైన ఆధారపడి ఉంటుందని గతంలో మనం అనేక సార్లు అనేక దేశాల యొక్క చరిత్రలు చూస్తే తెలుస్తుంది. ఈరోజు డిగ్రీలు చేసేసి బయట వెళ్ళిపోవాలా, విదేశాలకు వెళ్ళిపోవాలా అనేటటువంటి ఆలోచన కలిగినటువంటి ఈ నేపథ్యంలో ఇక్కడ కూడా మనం చదువుకున్నటువంటి చదువును, లేదంటే మనకు ఉన్నటువంటి అనుభవాన్ని, సేవల్ని ప్రజలకు అందించాలనేటటువంటి ఒక మంచి ఆలోచనతో యువకులైనటువంటి లోకేష్ కానీ సలామత్ కానీ ఈరోజు ఒక హోటల్ని ప్రారంభించడం అనేది మదనపల్లిలో ఉండేటటువంటి యువతకు కూడా ఒక శుభ సూచకంగా, ఒక మార్గదర్శకంగా నేను భావిస్తాను.
మామ్స్ హోటల్ ఆ పేరులోనే చాలా గొప్పతనం ఉంది. ఈడ మంచి సీ ఫుడ్, ఫిష్, అదేవిధంగా చికెను, మంచి రుచికరమైనటువంటి వంటకాలతో ఈడ మదనపల్లి పట్టణ పుర ప్రజలకు బాగా మదనపల్లి ప్రజలు మంచి రుచి వంటలు బాగా రుచికరంగా తినేటువంటి ప్రజానికము. ఇక్కడ మంచి హోటలు సోదరులు సలామత్ లోకేష్ గారు ఈ హోటల్ని వారి సారథ్యంలో బాగా మంచి మదనపల్లి ప్రజానికానికి మంచి రుచికరంగా అందిస్తారని చెప్పి.
ఇక డీటెయిల్స్ చూస్తే కుప్పం మున్సిపాలిటీ అనిమిగానిపల్లికి చెందిన పళని కుమార్తె విజయలక్ష్మి మలేషియా రాజధాని కౌలాలంపూర్ లో నేడు జరిగిన ప్రమాదంలో గల్లంతయ్యారు. కొద్ది రోజుల క్రితం మలేషియా వెళ్లిన ఆమె ఉదయం రోడ్డుపై నడుస్తూ వెళుతున్న సమయంలో ప్రమాదానికి గురయ్యారు.
హఠాత్తుగా కుంగిన రోడ్డు వల్ల విజయలక్ష్మి ఒక్కసారిగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో పడిపోయారు. స్థానిక అధికారులు రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. ఇప్పటికీ ఆమె ఆచూకీ దొరకలేదు. ఈ ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరా తీశారు. ఎమ్మెల్సీ శ్రీకాంత్తో ఫోన్లో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. సీఎం సూచనల మేరకు బాధిత కుటుంబాన్ని ఎమ్మెల్సీ శ్రీకాంత్ కలిసి ధైర్యం చెప్పారు. ప్రభుత్వం పరంగా అవసరమైన సాయం అందిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది.
మా అక్క పేరు విజయలక్ష్మి. ఆయమ్మ వాళ్ళ ఇంటి ఆయన, వాళ్ళ కొడుకు, ఆయమ్మ వాళ్ళంతా టూరిస్ట్ వీసాలో మలేషియా వెళ్ళబడింది. అక్కడ టిఫిన్ చేసుకుని స్నానం చేసుకునేసి టిఫిన్ చేస్తామని బయలుదేరినప్పుడు ఒక టైల్స్ అనేది బాగా సరిగ్గా లేకుండా అక్కడ కాలు జారి పడి వాళ్ళు ఇంకా ఎతుకుతున్నాం ఎతుకుతున్నాం అని 2 రోజులు ఇంకా గవర్నమెంట్ ఏం రెస్పాన్స్ లేకుండా ఉంది. దీని గురించి ఏమన్నా మా గవర్నమెంట్ ఆహారం తీసుకోవాలనేసి రెస్పాన్సిబుల్లో చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటూ ఆయన ఎలాంటి మాకు వాళ్ళని తెచ్చి పెట్టాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
పుంగనూరు పట్టణంలోని శ్రీ కళ్యాణ వెంకటరమణ స్వామి ఆలయంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామికి శ్రావణ మాసం మూడో శనివారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని ఆలయ అర్చకులు పలు రకాల పుష్పాలు, ఆభరణాలతో సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసి అద్దాల మండపంలో కొలువు తీర్చారు.
శ్రీ కళ్యాణ వెంకటరమణ స్వామివారిని దర్శించుకోవడానికి పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చారు. మహామంగళహారతి అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను ఆలయ అర్చకులు భక్తులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో తిరుమల ఆలయ తిరుపతి దేవస్థానం ఆలయ టెంపుల్ ఇన్స్పెక్టర్ మునీంద్రబాబు, ఆలయ అర్చకులు శ్రీనివాసాచార్యులు, శ్రీకాంత్, అర్చకులు సిబ్బంది చెంగప్ప, శ్రీనాథ్, అంజలి, నీలకంఠం భక్తులు పాల్గొన్నారు.
శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో భాగంగా శనివారం స్వామి శివానంద భక్తి మండలి బెంగళూరు వాస్తవులు మదనపల్లి విద్యార్థులకు భగవద్గీత పారాయణం నేర్పించి వారిచే 18 శ్లోకాలు పఠింపజేశారు. మదనపల్లి గోవర్ధనగిరిపై వెలసిన శ్రీకృష్ణ దేవాలయంలో విద్యార్థులు శ్లోకాలను ప్రారంభించారు.
ఈ సందర్భంగా విద్యార్థులకు ఉచితంగా భగవద్గీత పారాయణం నేర్పించి ఎందరో విద్యార్థులకు భగవద్గీత పారాయణం నేర్పించడం జరిగిందన్నారు. అలాగే మదనపల్లి పట్టణంలో ఉన్న విద్యార్థులు ప్రజలందరూ భగవద్గీత నేర్చుకోవాలని అన్నారు.
సార్ నుంచి మేము భగవద్గీత నేర్చుకున్నాము.
మేము నేర్చుకొని మళ్ళీ మేము వీళ్ళకి పిల్లలకంతా నేర్పించాము. వీళ్ళందరూ 18 చాప్టర్లు సంపూర్ణంగా నేర్చుకున్నారు. ఇది ఒక పెద్ద అచీవ్మెంట్. సో అందుకోసమని ఈ మొమెంటోలు ఇస్తున్నాం. ఇట్లనే ఇంకా చాలా మంది నేర్చుకోవాలి, నేర్చుకొని వాళ్ళు బాగా వృద్ధిలోకి రావాలి. భగవద్గీత నేర్చుకుంటే వాళ్ళ లైఫే ఇదే మారిపోతుంది. సో కాబట్టి వాళ్ళు మంచి.
వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మో రక్షతి రక్షితః అంటే ప్రపంచ దేశాల్లోనే చేతులెత్తి మొక్కే సంప్రదాయం మన భారతీయ సంప్రదాయం. కాలం మారుతుంది, మనుగడ మారుతుంది, మనుషులు మారుతున్నారు, కానీ ధర్మాలు మారలేదు. ఆ ధర్మాన్ని కాపాడుతున్న మీకు నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. అదే క్రమంలో రెండు మాటలు చెప్పమన్నారు. ఎందుకంటే గుడిలోని దేవుడికి బడిలోని దేవుడికి భేదం ఏమి అంటే, గుడిలోని దేవుడు గుండు గీయిస్తాడు, బడిలోని దేవుడు గుండె వెలిగిస్తాడు అన్నారు. ఇలాంటి గురువులు ఈరోజు అందుకే అన్నారమ్మా, నా దేశం పావన గంగా, నా దేశం కర్ణాంతరంగా, నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, సమరానికి నా దేశం మండోగ్నిగుండం, సహనానికి నా దేశం నిండు అమృత భాండం, నా దేశంలో పుట్టిన శిశువైన ఉక్కు పిండం అన్నారు.
భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా నేడు రాజంపేట జిల్లా కార్యశాల సాయి లోకేష్ అధ్యక్షతన శ్రీకృష్ణ కళ్యాణ మండపంలో ప్రారంభమైంది. ఈ సందర్భంగా సాయి లోకేష్ మాట్లాడుతూ జిల్లాలోని పార్టీ నాయకులు అందరూ వారి వారి శక్తి మేరకు ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణాన్ని అనుకూలంగా మార్చుకొని ప్రతి పోలింగ్ బూత్ పరిధిలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని నమోదు చేసి ఆంధ్రప్రదేశ్ లో రాజంపేట పార్లమెంట్ పరిధిలో అత్యధిక సభ్యత్వాలను చేయాలని కోరారు.
ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర సంస్థాగత ప్రధాన కార్యదర్శి మధుకర్ మాట్లాడుతూ సభ్యత్వ నమోదు ప్రక్రియని ఎలా చేయాలో వివరిస్తూ మిస్డ్ కాల్ ద్వారా, క్యూఆర్ కోడ్ ద్వారా సభ్యత్వ నమోదులు అత్యధికం చేయాలని, ఈ రోజు ఏ ఇంటికి వెళ్లినా కేంద్ర ప్రభుత్వ పథకాల లబ్ధిదారులు ఉన్నారని వారిని గుర్తించి వారితో భారతీయ జనతా పార్టీ యొక్క విశిష్టతని తెలియజేసి సభ్యత్వం తీసుకునేలాగా ప్రోత్సహించాలని, తద్వారా ఒక విభిన్నమైనటువంటి సిద్ధాంతపరమైనటువంటి భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్లో ఉన్నత స్థానంలో నిలబెట్టడానికి కృషి చేయాలని, గతంలో కూడా పార్టీ అత్యధిక శాతం ఓట్లను పొందిందని, రాజంపేట పార్లమెంట్లో ఉన్నటువంటి వాతావరణాన్ని ఉపయోగించుకొని ప్రతి కార్యకర్త అత్యధిక శాతం సభ్యత్వాలు చేయించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి నాగోటు రమేష్ నాయుడు, నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జ్ పోతుగుంట రమేష్ నాయుడు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Pantala Suresh, Rajampet parliament incharge Chandramouli, cooperative cell రాష్ట్ర కన్వీనర్ గోపాల్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి ప్రశాంత్, ఆకుల కృష్ణమూర్తి, కృష్ణ యాదవ్, అశోక్ గజపతిరాజు, కిసాన్ మోర్చా రాయలసీమ జోనల్ ఇన్ఛార్జ్ ఓసూరి కిరణ్ కుమార్, మైనార్టీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు షబీర్ అహ్మద్, బీజేపీ పట్టణ ఉపాధ్యక్షులు బర్నేపల్లి రవికుమార్, భగవాన్, మక్కినేని వేణు తదితరులు పాల్గొన్నారు.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science మరియు Habilit Learning Solutions India Private Limited మధ్య అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు. ఒప్పందం కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ మరియు ఆ company managing director doctor Kishore peel ఒప్పంద పత్రాలపై సంతకాలు చేసినట్లు ఆయన అన్నారు.
ఈ అవగాహన ఒప్పందం ప్రకారం విద్యార్థులు మరియు అధ్యాపకులు స్కిల్ బేస్డ్ ట్రైనింగ్ ను కంపెనీ ద్వారా అందజేయటం ముఖ్య ఉద్దేశమని అన్నారు. పారిశ్రామిక శిక్షణ కార్యక్రమాలను మరియు అతిథి లెక్చరర్లను అందించడానికి అవసరమైన సహాయాన్ని అందించడానికి ఈ ఒప్పందం కుదుర్చుకున్నట్లు ఆయన అన్నారు. విద్యార్థులకు ఇంటర్న్షిప్లతో పాటు కంపెనీలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని, ఇందుకు కావలసిన శిక్షణను ఆ కంపెనీ వారు అందజేస్తారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సివిల్ విభాగాధిపతి డాక్టర్ దీపాంకర్ రాయ్ తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.